హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో టమాటా చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ప్రాసెస్లో కనుక ఒకసారి టమాటా చారుని ప్రిపేర్ చేస్తారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. ఈ టమాటా చారుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాగా కొంచెం చింతపండుని తీసుకొని ఒక బౌల్లోనికి వేసుకొని సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి చింతపండుని నానబెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ధనియాలని, ఒక స్పూన్ మిరియాలని, ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇందులోనే 2-3 ఎండుమిరపకాయలని ఇలా తుంపి వేసుకున్న తర్వాత చిటికెడు మెంతులను కూడా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద దోరగా ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసి ఈ ప్యాన్ని పక్కకి దింపుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా 4 టమాటాలను తీసుకోండి. స్టెమ్ ఉన్న భాగాన్ని తీసేసి వీటిని శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి స్టెమ్ ఉన్న భాగాన్ని కట్ చేసి తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు టమాటాని ఇలా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలని ఒక బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఈ బౌల్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఉంచి టమాటాలని బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ టమాటాలు ఉడికేలోగా మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి జీలకర్ర, ఎండుమిరపకాయలు వీటిని చూద్దాం చూడండి. ఇవైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా మిక్సీ జార్లోనికి వేసుకొని ఒకసారి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత వీటిలో ఒక 10-15 వరకు పొట్టు తీయకుండా ఉంచినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకొని ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి చింతపండుని ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిప్పంతటిని తీసివేసి ఈ రసాన్ని మనం రెడీగా పెట్టుకుందామండి. ఇలా తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని పక్కన పెట్టుకొని మనం టమాటాలను చూద్దాం చూడండి. టమాటాలు అయితే మనకి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ టమాటాలని కిందకి దింపుకొని ఈ టమాటాలు ఉన్నటువంటి వాటర్ అన్నిటిని ఒక బౌల్లోనికి ఇలా వంపి తీసుకుందామండి. ఇలా వంపి తీసుకున్న తర్వాత టమాటాలని కొంచెంసేపు చల్లారనిచ్చి ఇలా పై తొక్క అంతా చూడండి ఇలా సపరేట్ అయి ఉంటుంది, లూజ్ అయ్యి ఈ తొక్క అంతటిని కూడా మనం ఇలా చేతితోటి తీసేసుకుందాము. ఇలా టమాటాల పై తొక్క అంతటిని తీసేసిన తర్వాత పప్పు గుత్తితోటి లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకొని వీటిని మెత్తగా ఇలాగా మెదిపి తీసుకోండి. ఇప్పుడు ఆ టమాటాలని గుజ్జు చేసి తీసుకున్న తర్వాత ఇందులో టమాటాలు ఉడికించినటువంటి వాటర్ని పోసేసుకోండి. అలాగే ఇందాక మనం తీసి పెట్టుకున్నటువంటి చింతరసాన్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రసం కోసము తాలింపుని వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కాగనివ్వండి. పావు స్పూన్ జీలకర్రని అలాగే పావు స్పూన్ ఆవాల్ని వేసుకొని ఇవి రెండు చిటపటమన్నాక ఇప్పుడు ఇందులోనే పొట్టు తీయకుండా దంచినటువంటి 4 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోండి.
అలాగే ఇందులోనే ఒక ఉల్లిపాయని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి దోరగా వేయించుకోండి. ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపు నీళ్ళు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు ఇంగువను కూడా వేసి వేయించుకోండి. ఇలా తాలింపు దోరగా ఇలా రెడ్ కలర్లో బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చారుని పోసేసుకోండి. ఇలా చారుని పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, పావు స్పూన్ వరకు పసుపుని వేసుకొని, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదా, పౌడర్ని 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ బౌల్పై మూతని ఉంచి దగ్గరే ఉండి చారు పొంగిపోతాయండి. పొంగిపోకుండా దగ్గరే ఉంచి ఇలా మరిగించుకోండి. చారు మనకి ఎంతసేపు అయితే మరిగించుకుంటామో టేస్ట్ అనేది అంత ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు ఇలా చారు మరిగించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకొని వేడివేడిగా మనము స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి టమాటా చారు రెడీ. ఓకే అండి, చూసారు కదా టమాటా చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. చారు అయితే చాలా టేస్టీగా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఈ టమాటా చారు ఎలా అనిపించిందో మీకు కామెంట్ని పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.